తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి ఏసుదాసు పుట్టినరోజు సందర్భంగా కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట క్యాంపు కార్యాలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కాకినాడ రూరల్ మండలం వలసపాకల, వాకలపూడి, సర్పవరం గ్రామాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఈ వైద్య శిబిరంలో పాల్గొని కంటి పరీక్షలు చేయించుకొని వైద్యుల సలహాలు తీసుకున్నారు. Peddapuram M L A Nimmakayala Chinarajappa, Kakinada rural T D P coordinator మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులు వాసిరెడ్డి యేసుదాసుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు యేసుదాసు శక్తి వంచన లేకుండా కృషి చేశారని, రాష్ట్ర కార్యదర్శిగా కాపు ఉద్యమ నేతగా తనదైన శైలిలో వైసీపీ పాలనను ప్రజల్లో ఎండగట్టడంలో సఫలీకృతమై తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచారని కొనియాడారు. భవిష్యత్తులో వాసిరెడ్డి యేసుదాసు మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని, ఆయనకు ఎప్పుడూ సముచిత స్థానం, తగిన గౌరవం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా కూటమి పార్టీలకు చెందిన నేతలు, టీడీపీ నాయకులు చిక్కాల రామచంద్రరావు, పార్టీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, నురుకుర్తి వెంకటేశ్వరరావు, రామదేవ్ సీతయ్యదొర, దేవు వెంకన్న, మల్లిపూడి వీరు, బీజేపీ నాయకులు చిలుకూరి రామ్ కుమార్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, రంబాల వెంకటేశ్వరరావు, గట్టి సత్యనారాయణ తదితరులు దాసుకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
నా జన్మదిన శుభాకాంక్షలు ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు పెద్దలు ప్రస్తుతం పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాజప్ప గారికి, అదేవిధంగా వరుణ్ గారికి, పి సత్యనారాయణ అనంతలక్ష్మి గారికి, అదేవిధంగా నవీన్ గారికి, కొండబాబు గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చిన్నవాడిని అయినా సరే ఈ రోజు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం న్యాయం నాలుగు పాదాల మీద నడిచి పనిచేస్తా ఉంది. అలా ఐదు సంవత్సరాల్లో చేయలేని పని ఒక్క సంవత్సరంలో చేసి చూపించడం జరిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ ప్రభుత్వాన్ని ఎవరు కూడా పేరెట్టడానికి లేదు. పదిహేను సంవత్సరాలు ఇదే ప్రభుత్వం కంటిన్యూగా పనిచేస్తుందని చెప్పి చదువుతున్నాను.
మరి రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు మరి ఆయన ఇవాళ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మరి అన్ని అన్ని కార్యక్రమాలను కూడా ముందు నడిపిస్తూ ఉంటాడు. కాపు కార్యక్రమాలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కానీ ఇవాళ ముందుండి ప్రతి కార్యక్రమానికి ఉన్నానని చెప్పి ముందు ఉంటాడు. మరి బాగా పనిచేస్తాడు. అని చేత ఇవాళ మనం నేను కూడా బాగా పనిచేస్తాడు కనుక ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు దూసుకుపోతూ ఉన్నది. దాన్ని చూసి వారు లేక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరి చేత ఏదో మాట్లాడించూ చాలా ముందుకు వెళ్తున్నారు. అందులో ముఖ్యంగా పేర్ని నాని గారు. మరి నాని గారు ఏం మాట్లాడదని ఎవరికి అర్థం అవ్వట్లేదు. మరి ఆయన మా ఆయన బాట ఆయన భాష, ఆయన మాటలు చూస్తుంటే చాలా విచిత్రంగా ఉన్నాయి. మరి ఆయన మరి రెచ్చగొట్టే విధంగా, మరి కార్యకర్తను రెచ్చగొట్టే విధంగా ఇవాళ మాట్లాడాడు. దాని మూల్యం చెల్లింత మా రెచ్చగొట్టే మాట్లాడితే కేసులు పడతాయి. మరి కేసులు పడితే మా కా మా వైఎస్ఆర్ కార్యకర్తల మీద కేసులు పెడతారంటారు. మరి మీరేం చేశారు? మీ మా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేశారు మీరు? ఎవడే ఎవరికి లింక్ ఉందో, ఎవడు మాట్లాడాడో, ఎవరు చేసాడో మొత్తం లింక్ ఉన్న వాళ్ళందరూ తీసుకొచ్చి లోన్ వేశారు. ఇవన్నీ మర్చిపోలేదు, జనం అందరూ మర్చిపోరు. మేమైతే పారదర్శకంగా మాత్రం పరిపాలన చేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి నోరు కంట్రోల్ చేసుకుని సమర్థతగా ప్రభుత్వం తప్పు చేస్తే వేళ ఎత్తి చూపించమని మేము సమస్య మేము పరిష్కారం చేస్తాం. అంతే తప్పించి ఈవేళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి అందరి మీద బుర్ర జల్లి ఈవేళ అందరు కూడా మమ్మల్ని బ్యాట్ చేయాలంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. వైసీపీ నాయకులు ఒక్కడే.